హాయ్ మా అందరికి Yadlapalli Jhansi lakshmi స్పీకింగ్. ఈరోజు నేను మా పల్లెటూరులో ఉన్న మా పిన్ని గారి ఇంటికి వచ్చాను. ఎందుకంటే నేను పూజ చేయకూడదని, అంటే మా అత్తయ్య గారు చనిపోయిన మూలకాల మా ఇంటికి రమ్మ, చక్కగా నేను పూజ చేసేది పెట్టుది కానీ చక్కగా దీపాలు అవన్నీ ఉండయని రమ్మంది. అయితే నీ పేరేంది?
దాక్షాయణి.
దాక్షాయిని ఆ పేరు. చక్కగా పొద్దుటే లేచిద్ది, పిండి వంటలు చేసిద్ది, చక్కగా పూజలు చేసిద్ది. మరి ఇలాంటి వాళ్ళు ఉంటానైనా కదా మనం మన సాంప్రదాయ విలువలు తెలుస్తుంది. పాడు పాడిగా పాడు.
శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా.
అటు అటు పోయి కూర్చో.
శ్రీ లక్ష్మీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. పుష్పములోనే నీవు జన్మించితివోయమ్మా, పుష్పములోనే నీవు జన్మించితివోయమ్మా, నీ కరుణ మా కొసగి ధన్యుల చేయమ్మ. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. గలగలలాడేటి నీ కాలి గజ్జలు మృగంగా, గలగలలాడేటి నీ కాలి గజ్జలు మృగంగా, నీ కరుణ మా కొసగి ధన్యుల చేయమ్మ. శ్రీ
పైన నొక్కు.
పొంగుంది కనపడుతుంది.
ఇప్పుడు లేచింది కరప. ఇట్రా ఇట్రా ఇంట్లో అమ్మ ఎవరైనా ఉండారా?
మా ఇంటి ఎవరు లేరులేపా.
మా దాక్షాయణి పిన్ని గారు అమ్మవారికి ఎంత బాగా పూజ చేస్తున్నారు. లక్ష్మీదేవిని భలే అలంకరించావే. చూపించు. ఓకే, చాలా బాగా చేశారమ్మా, చక్కగా చూడండి. ఇప్పుడు మళ్ళీ పాట పాడు, కూర్చొని పాట.
నుంచోనా కూర్చోనే?
కూర్చో కూర్చొని పాట పాడు.
కింద కూర్చునేదా?
కూర్చో, ఏం కాదు, అమ్మవారి దగ్గర కింద కూర్చో. కాకపోతే కింద ఏమన్నా వేసుకో, పట్ట లాంటిదో.
పోతున్నావు, నొక్కుందిగా. ఇంకొకరు ముందుకు రా, కనపట్ల. ఇంకొంచెం రా. ఇప్పుడు కనపడుతున్నావు, ఇప్పుడు కనపడుతున్నావు. రా.
నొక్క పక్క ఏం నొక్క. ఇక్కడ అమ్మవారి కాడ కొత్త ఇటు ఆయన.
ఇటు
నువ్వు కనపడుతున్నావు, దేవుడి గుడి కనరాట్ల మళ్ళీ.
ఇటు ఇటు మలుపు అమ్మ, అటు మలుపు, అది అటు మలుపు.
అటు కనపడింది ఆ దేవుడి గుడి కన.
హారతి తీసుకోండి అమ్మ అందరూ.
మంగళమని మంగళమనరే జయ లక్ష్మీదేవికి మంగళమనరే, అష్టలక్ష్మికి జయ మంగళం, శ్రీ వెంకటేశ్వరునికి జయ మంగళం, షిరిడి సాయినాథునికి జయ మంగళం, నిత్య శుభమంగళం, నిత్య శుభమంగళం, జయమంగళం, నిత్య శుభమంగళం, మంగళదాయనికి జయమంగళం, నిత్య శుభమంగళం, మంగళమనరే జయ మంగళమనరే. ఇచ్చడి తల్లి మహాలక్ష్మి గరావమ్మ, సిరు సంపదలు ఇచ్చిన తల్లి మహాలక్ష్మి గరావమ్మ, శ్రీ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సిరు సంపదల నొసగడి తల్లి, సిరు సంపదలను నొసగడి తల్లి, అందాలొలికే తల్లివి నీవే శ్రీ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అండగా నీవు నిలుచుండాలి దండము అంటూ నీకేవు, అండగా నీవు నిలుచుండాలి తల్లి అంటూ నేనంటూ ఉండ, శ్రీలక్ష్మీ తల్లి రావమ్మ సౌభాగ్య. పో.
ఆడే ఉండు, ఆడే ఉండు.
అటే పో. కింద కన్ను బాగుందిలే. ఇప్పుడు వచ్చేదికా?
మా ఏదైనా చెప్పు, బాగుంటుంది.
ఎరికి ఎరికి ఏమో బాయ్ అమ్మా అందరికి. పిన్ని గారింటి కంచి వెళ్ళిపోతున్నా. నొక్కవా
ఝాన్సీ భలే ఇదిగా ఉంటుందండి, ఎంత క్లోజ్గా మాట్లాడిద్దో, ఆవిడకి ఎంత ఇష్టమనండి ఇట్లాంటివి అంటే. ఇప్పుడు తీసేవాళ్ళు సరైన వాళ్ళు దొరకలేదండి ఆమెకి, నా వల్ల ఏమన్నా అవ్వట్లేదు,
తీసేది పాపం దాక్షాయణి పిన్ని గారమ్మ.
నాకేమో కుదరట్లేదండి.
వీడియో పాపం వీడియోలు తీసేవాళ్ళు లేక నాకు, సారీ వీడియోలు తీసేవాళ్ళు లేక చూడండి ఎంత ఇబ్బంది ఎంజాయ్ చేసేది.
చ చ
Okay bye. తల్లి యాడ పెట్టుకో నొక్క పాప నువ్వేం.
Okay bye.